ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పిల్లన గ్రోవితో కామధేనువుతో కలిసి ఉన్న శ్రీకృష్ణుని యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ మీ ఇంట్లో పెట్టి చూడండి, సకల వాస్తు దోషములు పోయి ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై తొలతూగుతారు. అంటే ఈ పాటికి అందరికీ సందేహం వచ్చి ఉండాలి, ఈ యొక్క కామధేనువుతో కూడి ఉన్న శ్రీకృష్ణుడి యొక్క విగ్రహం ఫోటో ఏ ప్లేస్లో పెట్టాలి? మన ఇంట్లో దక్షిణ భాగంలో పెట్టరాదు, నైరుతి మూల పెట్టరాదు, అలాగే ఆగ్నేయ మూల కూడా పెట్టవద్దు. ఇంకా పెట్టవలసింది మనకి వాయువేయం మూల మీరు పెట్టి చూడండి. ఉత్తర వాయువ్యం, పడమర వాయువ్యంలో ఆ మూల కార్నర్లో శ్రీకృష్ణుడు కామధేనువుతో కూడి పిల్లన గ్రోవిని ఊదుతున్నట్లుగా ఉన్న విగ్రహం కానీ ఫోటో కానీ చక్కగా మీ గుమ్మం వెంక చూస్తున్నట్లుగా పెట్టండి తూర్పుకి. ఇలా పెట్టినట్లయితే, అలాగే పిల్లన గ్రోవికి అంటే పిల్లన గ్రోవి చెక్కతో చేసిన పిల్లన గ్రోవి ఒకటి చిన్న తీసుకొచ్చి స్వామివారి నోటి వద్ద పెట్టి చూడండి. ఆ స్వామివారు ఊదుతూ ఉంటే ఆ యొక్క గాలికి మన వాస్తు దోషములన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్య భోగభాగ్యములన్నీ కూడా కలిగి తీరుతాయి. ఎందుకని? స్వామివారి పిల్లన గ్రోవికి గోమాతలు ఎక్కడెక్కడి నుంచో పరిగెడుతూ వచ్చాయంట స్వామివారు ఓదగాని. మన పురాణ ఇతిహాసాలు తెలియచేస్తున్నాయి. గోమాత ఎక్కడ ఉంటుందో, గో సంపద ఎక్కడ ఉంటుందో అక్కడ ధనం కుంభవృష్టిగా కురుస్తుంది, లక్ష్మీదేవి స్థిర నివాసి అయి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే పిల్లన గురువుతో ఊదుతున్న కామధేనువు పక్కన శ్రీకృష్ణుని వారు నిలబడిన ఫోటో కానీ విగ్రహం కానీ మీ ఇంట్లో ఉందో లక్ష్మీదేవి స్థిర నివాసి అయి ఉండి తీరుతుంది. కాబట్టి ఈ చిన్న ప్రక్రియ చేయండి, మీ ఆర్థిక సమస్యలన్నీ దూరమై అష్టైశ్వర్య భోగ భాగ్యములు పొంది తీరతారు. ఓం నమః శివాయ. మేం చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే కనుక JKR JAYAM TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.